ఆడదాం ఆంధ్ర కార్యక్రమం కాస్త కొట్టుకుందాం ఆంధ్రాగా తయారైంది. కుప్పం ద్రావిడ యూనివర్సిటీలో ఆడుదాం ఆంధ్ర కార్యక్రమంలో ఉద్రిక్తత చోటు చేసుకుంది. కుప్పం ద్రావిడ యూనివర్సిటీలో ఆడదాం ఆంధ్ర కార్యక్రమంలో ఉద్రిక్తత చోటు చేసుకుంది. గ్రూపులుగా విడిపోయి ఒకరిపై ఒకరు బాహాబాహికి దిగి పిడిగుద్దులు గుద్దుకున్నారు. కుర్చీలను విసిరేస్తూ నానా బీభత్సం సృష్టించారు. విద్యార్థులు కర్రలతో దాడి చేస్తూ వీరంగం సృష్టించారు. వందల మంది విద్యార్థులు ఒకరిపై ఒకరు దాడులు చేసుకున్నారు. ఆడదాం ఆంధ్ర కాస్త కొట్టుకుందాం రా పోటీలుగా తయారయ్యాయి. కార్యక్రమంలో విద్యార్థుల నడుమ ఒక ఆటలో తలెత్తిన వివాదం కాస్త తారాస్థాయికి చేరుకొని భయానక వాతావరణం తయారైంది. ఇంత జరుగుతున్న యూనివర్సిటీ అధికారులు, కార్యక్రమ నిర్వాహకులు కనీసం వారిని అదుపు కూడా చేయకుండా ప్రేక్షక పాత్ర వహించడం విశేషం. స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన నెంబర్ 9849213754 మరియు 9618034138.